Taste Daily. Taste the Daily.
జైలుకు వెళ్ళని రఘురామకృష్ణంరాజు నేరస్తుడైతే మరి జైలుకు వెళ్ళిన జగన్ ఏమవుతారో మాజీ సిఐడి చీఫ్ అయినటువంటి పివి సునీల్ కుమారే చెప్పాలి. ఇప్పుడు ఎందుకు ఇది వచ్చింది అంటే, జస్ట్ టూ డేస్ బ్యాక్ ఆయన ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. ఎవరు? PV Sunil Kumar. So ఈ వీడియో pv sunil kumar target చేయటమో లేకపోతే రఘురామకృష్ణరాజు మద్దతు తెలపటమో అనేది ఏమీ కాదు. ప్యూర్గా అసలు వాస్తవం ఏంటి అనేది ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే ఇప్పుడు వీరిద్దరి మధ్య వారు జరుగుతున్న మాట ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో ఆయన పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించాడు అని చెప్పేసి రఘురామకృష్ణరాజు కేసు పుటప్ చేశారు. ఈయనేమో నేరస్తుడు, ఆర్థిక నేరస్తుడు అని చెప్పేసి ఈయన ఆయన మీద ఫైట్ చేస్తున్నారు. సో ఇప్పుడు నాకు రఘురామకృష్ణరాజు ఏమి బంధువు కాదు, pv sunil kumar ఏమి దగ్గర కాదు. సో వీళ్ళిద్దరికి సంబంధించి అసలు ప్రజలకు తెలియవలసింది ఏంటి, ఎవరు ఏం చెప్తున్నారు అనే దాన్ని ఇక్కడ pv sunil kumar రిలీజ్ చేసిన వీడియోని ఆధారంగా మనం విశ్లేషణ చేసుకుందాం. సో ముందుగా ఈయన ఏం మాట్లాడారు చూద్దాం. వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇది దయచేసి కౌంటర్ వీడియో అయితే కాదండి, వాస్తవాలను ప్రజలకు తెలియచేయాలనేది మాత్రమే ఈ వీడియో సారాంశం. సో చూద్దాం,
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీతో చర్చించడానికి మీ ముందుకి రావడం జరిగింది. నేను మొన్న ఒక పోస్ట్ పెట్టాను, రఘురామకృష్ణరాజు అనేటువంటి ఆయన పైన నేను ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దానిలో ఆయన ఫోర్ ట్వంటీ, ఆయన కుటుంబ సభ్యులు కూడా ఫోర్ ట్వంటీలని నేను అనడం జరిగింది. చాలామందికి అర్థం కాదు నేను అలా ఎందుకు అన్నాను అని, అంటే అదేదో వ్యక్తిగతమైన కోపంతో అన్నానేమో అని చాలామంది ఒక భ్రమలో ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఇందులో వ్యక్తిగతమైనటువంటి అంశాలు ఏమీ కూడా లేవు. అలాగే నేను ఒక బాధ్యత గల ప్రభుత్వ అధికారిని, ఒక సీనియర్ ఆఫీసర్ని, డీజీపీ ర్యాంక్లో ఉన్న వ్యక్తిని.
ఇది అండర్లైన్ చేసుకోండి.
నేను ఎలాంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లేకుండా, ఆధారం లేకుండా ఏది పడితే అది నేను మాట్లాడను. నా దగ్గర పూర్తిగా సాక్ష్యాధారాలు ఉంటాయి కాబట్టి వాటిని ఉటంకిస్తూ నేను ఆ మాటలు మాట్లాడటం జరిగింది. సో చాలామందికి ఈ విషయం తెలియదు కాబట్టి అరే ఆయన ఏదో కోపంలో అన్నాడు అని అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. నేను రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యానే నేను మాట్లాడాను. ఆ ఎఫ్ఐఆర్ సిబిఐ పెట్టినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ నేను ఈరోజు ఫేస్బుక్లో, ట్విట్టర్లో కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది. ఇరవై పేజీల డాక్యుమెంట్ మీరు మొత్తం చూడొచ్చు ఉన్నాయి. దానిలో ఐపీసీ ఫోర్ ట్వంటీ సెక్షన్ ఉంది, అంటే చీటింగ్, క్రిమినల్ కాన్స్పిరసీ ఉంది, కుట్ర ఉంది, వన్ ట్వంటీ బి కాన్స్పిరసీ, ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఈ ఈ నేరాలన్నీ కనుక ప్రూవ్ అయితే, ఖచ్చితంగా ప్రూవ్ అవుతాయి, యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది అందులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా. ఎవరెవరి పేర్లు
సో ఇప్పటివరకు ఈయన చెప్పింది ఏంటంటే క్లుప్తంగా చెప్తాను. ఈయన ఒక పోస్ట్ పెట్టారు. ఏం పోస్ట్ పెట్టారు? రఘురామకృష్ణరాజు ఫ్యామిలీ ఒక ఫోర్ ట్వంటీ ఫ్యామిలీ అని చెప్పేసి ఈయన ఒక పోస్ట్ పెట్టారు. దీనిపైన వీళ్ళిద్దరికి వ్యక్తిగతంగా పడదు కాబట్టి ఆ విషయంలో పెట్టారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో, కాదు, నాకు ఎటువంటి వ్యక్తిగత విషయాలు కాదు, ఇది ఎటువంటి ద్వేషం లేదు, కానీ ప్రజలకు సంబంధించిన అంశం ఉంది, అందు గురించే నేను దానికి వివరణిస్తున్నాను అని చెప్పేసి చెప్తున్నారు. సో ఆయన పైన సిబిఐ కేసు నమోదు చేసింది, ఎఫ్ఐఆర్ కాపీ ఉంది, నా దగ్గర ప్యూర్ ఎవిడెన్స్ ఉంది, పైగా డీజీపీ స్థాయి క్యాడర్లో ఉన్న అధికారిని నేను, అటువంటప్పుడు నేను ఎలా పడితే అలా వేగ్గా చేయను అని చెప్పేసి అంటున్నారు. మంచిదే ఇది, ఎందుకంటే ఈయన డీజీపీ స్థాయి అధికారిగా అంటే సిఐడి చీఫ్గా చేశారు కాబట్టి గత ప్రభుత్వ హయాంలో, మరి అటువంటప్పుడు అన్నీ కూడా అధికారాల్ని దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేసుకున్నారా లేదా అనేది అప్పట్లోనే తేటతెల్లమైపోయింది. సో దాని తదుపరి ఇప్పుడు ఆయన చెబుతున్నది ఏంటి, రఘురామకృష్ణరాజు ఈ విధంగా బ్యాంకుల్లో కొల్లగొట్టేశారు అని చెప్పి చెప్తున్నారు. సరే, ఇక్కడ మనం ఏదో రఘురామకృష్ణరాజు గారు వెనకేసుకు రావడం అని కాదు, ఇంకోటి కాదు, ఓకే వాస్తవంగా కేసు ఉంటే అది తప్పే. సో ఏం జరిగింది ఇంకా చూద్దాం.
మీరే చూసుకోండి, అందులో ఆయన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు. ఆ నేరం యొక్క విలువ తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు. అది ఎవరి డబ్బు? State Bank of India, Axis Bank, Punjab National Bank, ఈ మూడు బ్యాంకుల్లోంచి లూటీ చేసినటువంటి డబ్బు తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు. అది మీ డబ్బు, నా డబ్బు, మనందరి డబ్బు. ఇలాంటి కేసులు ఇంకొక పది తగిలితే రేపు బ్యాంక్ వాళ్ళు మన డిపాజిట్లు, మన ఫిక్స్డ్ డిపాజిట్లు, బ్యాంకులో ఉన్న డబ్బు ఏదైతే ఉందో అది మీకు ఇవ్వలేమనేటువంటి పరిస్థితికి వస్తారు. కాబట్టి ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడకండి. ఆయన నేరం చేయలేదు, దానివల్ల ఎవరికి నష్టం లేదు, అట్లాంటి మాటలు మాట్లాడకండి.
రో రైట్
నేరం చేయకపోతే సిబిఐ ఎందుకు కేసు పడుతుంది?
కరెక్ట్.
సరే, సిబిఐ కేసు రిజిస్టర్ చేసింది. చేసిన తర్వాత ఈయన సుప్రీంకోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. ఆ స్టే వల్ల ఇన్ని రోజులు అరెస్ట్ కాకుండా ఆగాడు ఆయన. మొన్న రెండు రోజుల క్రితం మీరు అన్ని న్యూస్ పేపర్స్లో చూసుంటారు, ఆ స్టేని గౌరవ సుప్రీంకోర్టు వారు ఎత్తేయడం జరిగింది. అంటే రఘురామకృష్ణరాజు గారి అరెస్ట్కి క్లియరెన్స్ ఇచ్చింది సుప్రీంకోర్టు. ఇవాళ రేపు ఆయన అరెస్ట్ కాక తప్పదు, ఎందుకంటే అదేం చిన్న నేరం కాదు. తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు కొట్టేస్తే బ్యాంకుల నుంచి అరెస్ట్ చేయకుండా ఉంటారు. ఇది ఒకటే కాదు, ఇంకా ఈయన మీద నమోదు కావాల్సినటువంటి అనేక కేసులు ఉన్నాయి. అవి వివిధ దశల్లో ఉన్నాయి. ఆ వాటి తాలూకు డాక్యుమెంట్లు కూడా నా దగ్గర ఉన్నాయి. అవి ఇచ్చింది కూడా రఘురామకృష్ణరాజు గారి సన్నిహితులే నాకు ఇచ్చారు. ఆయన పక్కన ఉండేవాళ్ళే, ఆయన బాగా నమ్మేవాళ్ళే.
సో వాటన్నింటినీ కూడా నేను ఫాలోఅప్ చేయడం జరుగుతుంది, రిట్లు వేయడం జరుగుతుంది. బ్యాంక్ వాళ్ళు కనుక కేసులు కనుక పెట్టకపోతే వాళ్ళ మీద కూడా నేను రిట్ పిటిషన్ వేయడం జరుగుతుంది. ఈ దర్యాప్తు సజావుగా జరుగుతుందా లేదా అనేది కూడా నేను చూస్తూ ఉంటాను. నేను కూడా అవసరాన్ని బట్టి ఇంప్లీడ్ అయ్యి, నాకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉంది, నా డబ్బులు పోయినాయి కాబట్టి నేను కూడా పార్టీ అవుతాను. నేను కూడా ఇంప్లీడ్ అయ్యి ఆ కేసులు నేను ఫాలోఅప్ చేస్తాను. సో ఇక్కడ విషయం ఏంటంటే క్లుప్తంగా, ఈయన వ్యక్తిగత హోదాలో రఘురామకృష్ణరాజు అనేటువంటి వ్యక్తి ఐపీసీ ఫోర్ ట్వంటీ సెక్షన్ కింద అరెస్ట్ అయితే అది వ్యక్తిగా ఆయనకు సంబంధించిన విషయం అవుతుంది.
అసలు స్టోరీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇప్పటివరకు ఆయన చెప్పుకొచ్చింది ఏంటి, ఎస్బీఐ కావచ్చు, యాక్సిస్ బ్యాంక్ కావచ్చు, ఇలా అనేక బ్యాంకుల్లో లూటీ చేశారు కాబట్టి అది ప్రజాధనం కాబట్టి అందులో నాకు అకౌంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ, రైట్, ఇది కరెక్ట్గా చెప్పారు ఆయన. రెస్పాన్సిబుల్ పర్సన్గా ఖచ్చితంగా మనం ఎలా పడితే అలా మాట్లాడొద్దు, అది ప్రజల సొమ్ము. ఇట్లాంటివి ఒక పది మంది చేశారంటే ఖచ్చితంగా మన బ్యాంకుల్లో ఉన్న డబ్బులు కూడా పోతాయి అన్నారు. కరెక్ట్, ఇది ఈయన చెప్పిన దాంట్లో ఎటువంటి కాంట్రడిక్షన్ లేదు, పర్ఫెక్ట్గా చెప్పారు. సో ఇప్పుడు అసలు విషయం ఏంటి అంటే, పర్సనల్గా నాకు రఘురామకృష్ణరాజుతో ఎటువంటి వారు లేదు, కానీ ఒక పౌరుడిగా ఖచ్చితంగా నేను మాట్లాడుతున్నారు, అది కూడా బాగుంది. అయితే ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, ఒక వ్యక్తిగత ఏ విషయాల్లో ఆయన అరెస్ట్ అయితే ఎటువంటి తప్పు లేదు. ఇక్కడ అసలు ట్విస్ట్ ఉంటుంది చూడండి.
కానీ ఇప్పుడు ఈయన గౌరవనీయమైనటువంటి ఒక ఉప ఉపసభాపతి పొజిషన్లో ఉన్నారు. మరి ఆ పొజిషన్లో ఉండి అరెస్ట్ అయితే అమరావతి నుంచి తీసుకెళ్తే రేపు పొద్దున నేషనల్ మీడియా అంతా కూడా ఏముంటుంది? సరే లోకల్ మీడియా అంటే కప్పెట్టేస్తుంది అనుకోండి, వాళ్ళు చెప్పరు.
ఓకే,
కానీ నేషనల్ మీడియా అంతా కూడా ఏం చెబుతుంది? Deputy speaker of Amaravati has been arrested in bank fraud అంట. అట్లాంటప్పుడు మన అమరావతి బ్రాండ్ ఇమేజ్ ఏమవుతుంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు ఏమవుతుంది?
ఇప్పుడు ఆయన చెబుతున్నది ఏంటి అంటే, ఒక ఉప సభాపతి ఒక ఉప సభాపతి ఆ రకంగా ఇట్లా బ్యాంకులను లూటీ చేశారు అని చెప్పేసి కనుక అరెస్ట్ అయితే అమరావతి పరువేం కావాలి? Correct point. So ఇదే ఆంధ్రప్రదేశ్ పదువా పరువా లేకపోతే అమరావతి పరువా? మరి ఒక సిఐడి చీఫ్గా ఉన్న మీరు ఒక ఎంపీని అర్ధరాత్రి తీసుకెళ్ళిపోతే మరి నోటీసులు వితౌట్ ఎనీ నోటీసెస్ అనుకుంటా అది అప్పుడు, మరి అలా జరిగినప్పుడు రాష్ట్ర పరువు ఏమవుతుంది? అరే ఒక ఎంపీని తీసుకెళ్ళి అలా చేశారు అని చెప్పేసి అని. ఓకే, అలాగే మరొక ఎంపీ ఉండేవాడు అప్పుడు వైసీపీకి. ఆ వ్యక్తి నగ్నమైన వీడియోలు బయటకు వచ్చినప్పుడు దేశంలోనే కాదు ప్రపంచంలోనే అవి సర్క్యులేట్ అయిపోయినాయి.
మన పార్లమెంటేరియన్ను ఆ రకంగా ఒంటి మీద బట్టల న్యూడ్ వీడియో బయటకు వస్తే అప్పుడేమైంది మన పరువు? దాని గురించి ఎప్పుడైనా సరే అప్పుడు ఆయన సిఐడి చీఫ్గా ఉన్నారు, దానికి సంబంధించి ఎందుకు మాట్లాడాలా, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? ఇది ఈ ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ఇదేదో పర్సనల్గా టార్గెట్ చేయడం కాదు, రాష్ట్ర పరువు గురించి మీరు అంటున్నారు కాబట్టి ఇదే రాష్ట్ర పరువు అప్పుడు బజారని పడలేదా? ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు చేసింది తప్పు కాదు అని నేను అంటలా, అది కోర్టు చూసుకుంటుంది. పైగా ఇప్పుడు మీ ఇద్దరి మధ్య జరుగుతున్న వారు కాబట్టి దీనికి ఆయన సమాధానం చెప్పుకుంటాడు. బ్యాంకులో లూటీ చేశారు, ఏం చేశారా, ఈయన చెప్పిన కేసుల ప్రకారంగా ఏం జరిగింది, సిబిఐ పెట్టిన కేసులో, అది రఘురామకృష్ణరాజు గారు సమాధానం చెప్పుకుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులుగా మనం ఆలోచించాలి కదా. మరి మన రాష్ట్ర పరువు ఇప్పుడే బయట బరువు బజారును పడుతుందా? అప్పుడు ఆ ఎంపీ చేసిన చర్యలకు ఏం చేశారు, అప్పుడు స్పందించుంటే నిజంగా భేష్ అని చెప్పేసి ఇప్పుడు ఈయన చేస్తున్న వీడియోని ప్రశంసించవచ్చు. అప్పుడు ఎందుకు మైమర్చారు? ఒక ఉపరాష్ట్ర ఉపసభాపతి అరే ఇట్లా ఇట్లాంటి కేసుల్లో చీటింగ్ కేసులని ఆ కేసులని ఈ కేసులని అరెస్ట్ అయితే మన రాష్ట్ర బ్రాండ్ ఏం కావాలి అని చెప్పేసి ఎంత బాధపడుతున్న వారు గత ప్రభుత్వ హయాంలో కూడా కొన్ని చర్యలు జరిగినప్పుడు దానిపైన కూడా ఇలాగే స్పందించి ఉంటే బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు హర్షించేవాళ్ళు, అభినందించేవాళ్ళు. ఇంకా చూద్దాం.
ఒక వ్యక్తి అరెస్ట్ అయితే అది వ్యక్తిగతమైన విషయం అని అనుకోవచ్చు, కానీ ఇక్కడ ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్న వ్యక్తి అరెస్ట్ అయితే it reflects on the state, it reflects on the image of the state and the brand Amaravati.
Yes,
కాదు అని మీరు అనుకుంటే చెప్పండి, అలాగే ఉంది అనుకుంటే చాలా పెరిగిపోతుంది బ్రాండ్ వాల్యూ. ఇలాంటి గౌరవనీయమైనటువంటి పొజిషన్స్లో ఉన్న వాళ్ళు ఇంకా పది మంది అరెస్ట్ అయితే ఇంకా
బ్రాండ్ పెరుగుతుందని ఎవరు అనరు. బ్రాండ్ ఖచ్చితంగా పోయినట్లే, రాష్ట్ర పరువు పోయినట్లే. అధికారంలోనే కాదు ప్రతిపక్షంలోనే కాదు, ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు ఏ రకంగా వ్యవహరించాలి అనే విషయాన్ని ఇప్పుడే కాదు అప్పుడు కూడా మరి వాళ్ళు మైమర్చారా, ఏం జరిగింది ఇంకా చూద్దాం. వ్యక్తిగత హోదాలో కాదు కదా, ఒక ఉపసభాపతిగా ఉన్నారు కాబట్టి దానివల్ల కూడా పరువు పోతున్నారు, రైట్. ఒక ఎంపీ కూడా అలా చేసినప్పుడు ఆ ఎంపీ చేసిన చర్య వల్ల కూడా రాష్ట్రం ఏమైపోతుంది, రాష్ట్ర పరువు ఏమైపోతుంది అనే ఆలోచన కూడా అప్పుడు ఉండాలి కదా. ఇంకా చూద్దాం.
బ్రాండ్ వాల్యూ పెరుగుతుందని మీరు అనుకుంటే చెప్పండి. బట్ నేను చెప్పేది ఏంటంటే, ఇది మన రాష్ట్ర పరువుని కాపాడుకోవాలి, బ్రాండ్ అమరావతిని కాపాడుకోవాలి. కాబట్టి ఈయన ముందు తక్షణం ఆ ఉపసభాపతి పొజిషన్ అంటే తక్షణం తొలగించండి, ఎమ్మెల్యే నుంచి కూడా తొలగించండి. ఆ తర్వాత చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అది వ్యక్తిగా ఆయన మీద రిఫ్లెక్ట్ అవుతుంది తప్ప రాష్ట్రం మీద రిఫ్లెక్ట్ కాదు. మన రాష్ట్ర ఇమేజ్ మనం కాపాడుకున్న వాళ్ళం అవుతుంది. ఇది మాత్రమే నేను చెప్పాను. నేను చెప్పిన దాంట్లో ఏం తప్పులేదు. నేనేమి వేరే ఏం మాట్లాడట్లేదు, వ్యక్తిగతంగా నేనేం మాట్లాడట్లేదు. నేను రాష్ట్ర ఇమేజ్ కోసం నేను మాట్లాడాను.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, dynamic leader, young leader Nara Lokesh గారు, వీళ్ళంతా కష్టపడుతున్నారు. మనం చూస్తున్నాం, దేశ విదేశాలు తిరుగుతున్నారు, పెట్టుబడిదారుల్ని రమ్మంటున్నారు, సమ్మిట్స్ పెడుతున్నారు, పెట్టుబడులు వస్తున్నాయి, చూస్తున్నాం. మరి వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు కదా రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది. మరి రాష్ట్రంలో ఇంత పెద్ద ఆర్థిక నేరగాడు ఒక కీలకమైన స్థానంలో ఉపసభాపతిగా ఉన్నాడు, సిబిఐని అరెస్ట్ చేసింది అని అంటే వాళ్ళకి ఎలాంటి ఇంప్రెషన్ వస్తుంది?
రైట్. సో ఈయన పాపం ఒక మాజీ సిఐడి చీఫ్ అధికారిగా చేశారు కాబట్టి ఈయన బాధలో తప్పు లేదు. అయితే ఇప్పుడు రాష్ట్ర పరువు, మన అమరావతి బ్రాండు ఇవన్నీ ఏమైపోతున్నాయి అని అన్నప్పుడు రఘురామకృష్ణరాజు ఏమైనా సరే జైలు జీవితం అనుభవించి వచ్చారా? లేదు. మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి కూడా కాకముందు పదహారు నెలల పాటు అదే సిబిఐ ఈడీ కేసులు ఆయన పైన ఉన్నాయి. పదహారు నెలల పాటు జైలు జీవితం అనుభవించి వచ్చారు. మరి అప్పుడు రాష్ట్ర బ్రాండ్ ఏం కాలేదా pv sunil kumar గారు అని చెప్పేసి చాలామంది నెటిజన్లు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. సో ఒక ముఖ్యమంత్రి అండి, ఈయనను ఉపసభాపతి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేశారు. మరి అనేక రకాలైన కేసుల్లో ఆయన పైన ఆయన నిందితుడిగా ఉన్నాడు, అక్యూజ్డ్గా ఉన్నారు. మరి అటువంటప్పుడు అది బ్రాండ్ ఏమైంది, మన రాష్ట్ర బ్రాండ్ ఏమైంది? అప్పుడు ఎందుకు మాట్లాడాల? అప్పుడు కూడా మాట్లాడి ఉంటే నిజంగా తటస్థంగా ఎటువంటి పర్సనల్ అటాక్స్ లేకుండా, రఘురామకృష్ణరాజు అంటే ఈయనకి ఎటువంటి పర్సనల్ వెండట లేదు అని చెప్పేసి రైట్, నిజమే అనుకుందాం. పర్సనల్ లేదు అన్నప్పుడు ఈ కేసు మొన్న మొన్న పుట్టింది కాదుగా, ఇంతకు ముందైనా ప్రశ్నించాలి, ఇప్పుడు మాత్రమే ఎందుకు ప్రశ్నిస్తున్నారు అని అంటే ఇక్కడ ఇద్దరి మధ్య చాలా పర్సనల్గా వెళ్ళింది. నేను రఘురామకృష్ణరాజు గారిని ఏమీ సమర్థించట్లేదు, మిమ్మల్ని ఏమి వ్యతిరేకించట్లా. మీరు ఇదే క్వశ్చన్స్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగినా రాష్ట్ర పరువు పోతుంది, ఇట్లాంటి వారు ఆ పదవిలో ఉండకూడదు అని చెప్పేసి అప్పుడు ప్రశ్నించలా. ఇప్పుడు సీఎం గారికి విన్నవించుకుంటున్నారు, ఆయన ఉపసభాపతి పదవి నుంచి తొలగించండి, రాష్ట్ర పరువు పోతుంది. ఓ ప్రక్కన సీఎం, డిప్యూటీ సీఎం, అలాగే డైనమిక్ లీడర్ నారా లోకేష్ అనేక రకాలుగా ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతున్నారు అమరావతిని బిల్డ్ చేయాలని, రాష్ట్రాన్ని ఒక రూపురేఖలు మార్చేసేయాలి అని, అభివృద్ధి పదంలో తీసుకుపోవాలి. బాగుంది ఇదంతా, ఈ పాలసీ ఇదంతా బ్రహ్మాండంగా ఉంది. కానీ the same question, అదే రెస్పాన్సిబిలిటీ మరి మీరు అప్పుడు ఎందుకు ప్రశ్నించాలా? ఇదే రెస్పాన్సిబుల్ పర్సన్ లాగా అప్పుడు ఎందుకు మాట్లాడాలా అని కూడా ప్రశ్నలు ఉత్పన్నమవగా మీరు సునీల్ గారు. So no caste equations, nothing personal, ఎటువంటివి ఏమీ లేవు అన్నప్పుడు ఖచ్చితంగా బాధ్యత గల పౌరుడిగా ప్రతి అంశాన్ని లేవనెత్తండి, అప్పుడు మీ వెనకాల మేము ఉంటాం అని అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు.
సో ఇక్కడ రఘురామకృష్ణరాజు గారి పైన ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ లేకుండా ఒక పబ్లిక్ సంబంధించిన వ్యవహారం కాబట్టి మాట్లాడుతున్నాను. పైగా మీరు అత్యున్నతమైన ఉపసభాపతి పదవిలో ఉన్నారు కాబట్టి ఆ పదవికే కళంకం, మన రాష్ట్రానికే ఒక బ్యాడ్ ఇండికేషన్ అని చెప్పేసి అన్నప్పుడు ఒక సీఎం పదవిలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన పైన అన్ని కేసులు ఉండగా సీఎం పదవిలో ఉన్నారు, మరి అప్పుడు దాన్ని ఎందుకు ప్రశ్నించాలా అని కూడా అడుగుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మరి ఒక మాజీ సిఐడి చీఫ్ అయినటువంటి ఈయన సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారి, మరి అటువంటి అధికారిగా ఉన్న సమయంలో ఈ విధంగా అఫ్కోర్స్ సస్పెండ్ అయ్యి ఉండొచ్చు, ఈ రకంగా ఆ పదవి తీసేయండి ఈ పదవి తీసేయండి అని చెప్పేసి మాట్లాడొచ్చా? ఒకవేళ పదవికి రాజీనామా చేస్తే ఇష్టం, పొలిటీషియన్స్ మీద ఎలాగైనా మాట్లాడుకోవచ్చు, కానీ ఇప్పుడు మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనేది కూడా కొంత సందేహం ఉంది. దీనిపైన కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు, అలా మాట్లాడకూడదు, ఆ హోదాలో ఉండగా మాట్లాడకూడదు, కావాలంటే అది రాజీనామా చేసిన తర్వాత కూడా మాట్లాడొచ్చు అని అంటున్నారు. సరే, ఎనీహౌ ఇది రఘురామకృష్ణరాజు గారి మీద ఉద్దేశించి మాట్లాడారు కాబట్టి ఆయన పర్సనల్గా ఆయన కేసులకు సంబంధించి ఆయన ఏం కౌంటర్ వేసుకుంటారా ఏం చేసుకుంటారా తర్వాత విషయం. కానీ ఇది public perception, public point of వ్యూలో ప్రజల సొమ్ముని అప్పలంగా దోచేశారు అని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఆ దోచిన సొమ్ము ఒక రఘురామకృష్ణరాజు గారైనా మిగతా వాళ్ళు దోచేస్తున్నప్పుడు కూడా మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసి అయితే అభిప్రాయపడుతున్నారు. మరి దీనిపైన మీరేమనుకుంటున్నారు అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.